హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో మనం మే 1 నుండి 10th వరకు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ బిట్స్ గురించి అయితే తెలుసుకుందాం. ఫస్ట్ బిట్, జిఎస్టీ అప్పీలేట్ ట్రిబ్యునల్కు తొలి అధ్యక్షుడిగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఎవరితో ప్రమాణ స్వీకారం చేయించారు? Answer option 2, justice Sanjay Kumar Mishra. Second bit, ఇటీవల ఏ రాష్ట్రంలో నీటి కొరత వల్ల కార్ల వాషింగ్పై నిషేధం విధించారు? Answer option 4, Uttarakhand. Third bit, Asia under 22 youth boxing ఛాంపియన్షిప్లో భారత్ ఏ స్థానంలో నిలిచింది? ఆన్సర్ ఆప్షన్ 1, రెండవ స్థానం. భారత్ 43 పతకాలతో రెండవ స్థానంలో నిలిచింది. కజకిస్తాన్ 48 పతకాలతో మొదటి స్థానంలో నిలిచింది. ఈ ఛాంపియన్షిప్ కజకిస్తాన్లో జరిగింది. Fourth bit, Goldman Environment Prize 2024ను పొందిన భారతీయ పర్యావరణవేత్త ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 4, అలోక్ శుక్లా. ఈయన ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినవారు. ఈ పురస్కారాన్ని గ్రీన్ నోబెల్ అని కూడా అంటారు. ఫిఫ్త్ బిట్, ఏప్రిల్ మంత్ GST వసూళ్లు ఎంత? ఆన్సర్ ఆప్షన్ 2, 2.10 లక్షల కోట్లు. జిఎస్టీ అమల్లోకి వచ్చిన నుండి ఒక సింగిల్ నెలలో అత్యధిక జిఎస్టీ వసూళ్లు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి నెలైన ఏప్రిల్ నెలలో నమోదు అయ్యాయి. సిక్స్త్ బిట్, ఇటీవలే కొత్త రకం ఎంపాక్స్ మహమ్మారి కారణంగా ఏ దేశంలో ఆరోగ్య అత్యవసర పరిస్థితిని ప్రకటించారు? Answer option 1, Congo. Seventh bit, ప్రపంచ పత్రికా స్వేచ్ఛా సూచీ 2024లో భారత్ ఏ స్థానంలో నిలిచింది? ఆన్సర్ ఆప్షన్ 1, 159వ స్థానం. ఈ సూచీలో మొదటి స్థానంలో నార్వే, రెండో స్థానంలో డెన్మార్క్, మూడో స్థానంలో స్వీడన్ ఉన్నాయి. ఎయిత్ బిట్, స్వదేశీ సాంకేతికతతో బాంబర్ డ్రోన్ను ఇటీవలే ఏ సంస్థ తయారు చేసింది? ఆన్సర్ ఆప్షన్ 3, ఫ్లయింగ్ వెజ్ సంస్థ. ఈ మానవరహిత డ్రోన్ పేరు FWD-200B. Ninth bit, భారతీయ భూభాగాలను కొత్త 100 రూపాయల నోటుపై ముద్రిస్తున్నట్లు ఇటీవలే ప్రకటించిన దేశం ఏది? Answer option 4, Nepal. ఆ భారతీయ భూభాగాలు లిపులేఖ్, లింపియాధురా, కాలాపాని. ఈ మూడు ప్రాంతాలు ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్నాయి. భారతీయ ప్రాంతాలను నేపాల్ 100 రూపాయల నోటుపై ముద్రించడాన్ని భారత్ ఖండించింది.
10th bit, భారతదేశంలో మొదటి రాజ్యాంగ పార్కును ఎక్కడ నిర్మిస్తున్నారు? ఆన్సర్ ఆప్షన్ 3, మహారాష్ట్రలోని పూణేలో నిర్మిస్తున్నారు. ఈ రాజ్యాంగ పార్క్ను ఇండియన్ ఆర్మీ, పునీత్ బాలన్ గ్రూప్ అనే ఒక ప్రైవేటు సంస్థ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. 11th bit, UNICEF India national brand అంబాసిడర్గా ఎవరిని నియమించింది? Answer option 4, Kareena Kapoor. 12th bit, భారత సంతతికి చెందిన అమెరికన్ వ్యోమగామి సునీత విలియమ్స్ ఎవరితో కలిసి ఇటీవలే అంతరిక్షంలోకి వెళ్ళింది? Answer option 1, Butch Wilmore. Boeing సంస్థకు చెందిన స్టార్ లైనర్ వ్యోమనౌకలో అంతరిక్షయానం చేసింది. ఈమె అంతరిక్షయానం చేయడం ఇది మూడవసారి. 13th bit, చిన్నపిల్లల్లో శ్వాసకోశ వ్యాధులు, న్యూమోనియా నిర్ధారణకు వైర్లెస్ డిటెక్టర్ను ఎవరు కనుగొన్నారు? Answer option 2, IIIT Hyderabad. 14th bit, ఐక్యరాజ్య సమితి సదస్సులో స్థానిక సంస్థల్లో మహిళల పాత్ర, సాధికారత గురించి ప్రసంగించిన ఆంధ్రప్రదేశ్ సర్పంచ్ ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 1, కునుకు హేమకుమారి. ఈమె పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలం పేకేరు సర్పంచ్. 15th bit, ఇటీవలే రష్యా అధ్యక్షుడిగా వ్లాదిమిర్ పుతిన్ ఎన్నవసారి ఎన్నికయ్యారు? ఆన్సర్ ఆప్షన్ 3, ఐదవసారి. ఈయన మరో 6 సంవత్సరాలు పదవిలో ఉంటారు. స్టాలిన్ తరువాత అత్యధిక కాలం రష్యా అధ్యక్షుడిగా పనిచేసిన ఘనత ఈయనకి దక్కింది. 16th bit, Antarctica ప్రాంతంలో భారత్ ఏ పేరిట కొత్త పరిశోధనా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది? ఆన్సర్ ఆప్షన్ 1, మైత్రి 2. ఇప్పటికే భారత్కు అంటార్క్టికాలో మైత్రి, భారతి అనే రెండు పరిశోధనా కేంద్రాలు ఉన్నాయి. 17th bit, 2024-25 ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి భారత వృద్ధి రేటును ఇండియా రేటింగ్ అండ్ రీసెర్చ్ సంస్థ ఎంతగా అంచనా వేసింది? Answer option 4, 7.1%. 18th bit, ప్రపంచంలోనే అత్యంత లోతైన బ్లూ హోల్ను ఇటీవలే ఎక్కడ కనుగొన్నారు? Answer option 3, Mexico. ఆ బ్లూ హోల్ పేరు తామ్జా బ్లూ హోల్.
19th bit, Henley partner సంస్థ ప్రకారం వరల్డ్స్ వెల్తెస్ట్ సిటీస్ రిపోర్ట్ 2024లో మొదటి స్థానంలో నిలిచిన నగరం ఏది? Answer option 1 New York. రిపోర్ట్లో టాప్ 50లో ఇండియా నుంచి ముంబై 24, ఢిల్లీ 37 ర్యాంకుల్లో నిలిచాయి. నెక్స్ట్ బిట్, ఇటీవలే విట్లీ గోల్డ్ అవార్డు 2024 ఎవరికి లభించింది? ఆన్సర్ ఆప్షన్ 2 పూర్ణిమాదేవి బర్మన్. ఈమె అస్సాం రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఈ అవార్డు పొందడం ఈమెకి ఇది రెండవసారి. ఈమె ఈ అవార్డును మొదటిసారిగా 2017వ సంవత్సరంలో పొందారు. ఈ అవార్డును గ్రీన్ ఆస్కార్ అవార్డు అని కూడా అంటారు. నెక్స్ట్ లాస్ట్ బిట్, ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? Option 1 May 2nd, option 2 May 3rd, option 3 May 4th, option 4 May 5th. Please ఆన్సర్ని కామెంట్ చేయండి.